పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఓ అర్జున, మనం చేసే అన్ని కర్మలు సిద్ధి పొందాలంటే, మంచి ఫలితములను ఇవ్వాలంటే సాంఖ్యే కృతాంతే అంటే వేదముల చివరలో చెప్పబడిన వేదాంత శాస్త్రములలో ఐదు కారణములు చెప్పబడ్డాయి అని ఏమిటేమిటో వివరిస్తాను విను. దేహధారి అంటే దేహమును ధరించిన ప్రతి వ్యక్తి ప్రకృతి పురుషుల కలయిక అని మనం నేర్చుకున్నాము. ప్రకృతి అంటే ఆ ఈ శరీరము, ఇది జడము, ఇందులో ఉన్న చైతన్యము పురుషుడు. ఈ ప్రకృతి పురుషుడు కలిస్తేనే దేహము చైతన్యవంతము అవుతుంది, అన్ని పనులు చేయగలుగుతాము. ఉదాహరణకి కరెంటు ఉంది, దానికి పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి. రెండు కలిస్తేనే బల్బు వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్రిడ్జ్ పనిచేస్తుంది. కాబట్టి మనం అంతా పురుషుడు అంటే పాజిటివ్ కరెంటు, ప్రకృతి అంటే నెగిటివ్ కరెంటు మిశ్రమం అని గ్రహించాలి. కానీ సామాన్యంగా మానవులు ఈ దేహమే చైతన్యము, చైతన్యం అంటే వేరే లేదు అని అనుకుంటూ ఉంటారు. పాజిటివ్ వదిలేసి నెగిటివ్ను పట్టుకుని పాకులాడుతూ ఉంటారు. దానినే శరీర అభిమానము, అహంకారము అంటారు. అటువంటి వారు ఏ పని చేసినా ఇదంతా నా వలననే జరుగుతూ ఉంది, అంతా నేనే చేస్తున్నాను, నేను లేకపోతే ఏదీ జరగదు అని గొప్పలు ప్రగల్భాలు పలుకుతుంటారు. కానీ ఈ ఏ పని చేయాలన్నా, ఆ పని సఫలం కావాలన్నా దానికి ఐదు కారణాలు ఉంటాయి. అంతేగాని సక్రమంగా జరిగితే నా మహిమ, చెడితే నీ కర్మ అని ప్రగల్భాలు పలకకూడదు. ఏ విధమైన కర్మలు అయినా జరగడానికి, ఆ కర్మలు ఫలప్రదం కావడానికి ఐదు సాధనాల వేదాంత శాస్త్రంలో చెప్పబడింది. ఏ కర్మ నెరవేరేయడానికైనా ఈ ఐదు సాధనాలు ముఖ్యము. అవేమిటో తర్వాతి శ్లోకంలో చెప్పాడు పరమాత్మ.